మిక్సీ వైర్ పగిలిపోయినా, మిక్సీ జార్లు బ్లేడ్లు పోయినా గ్యారంటీగా ఈ బండి వద్ద రిపేర్ చేస్తామని.
దేవి మిత్రులారా, ఈరోజు మనం బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం భట్టిప్రోలులో పూరేటి మాణిక్యరావు గారు, మన యానాది మహానాడు స్టేట్ కన్వీనర్ పూరేటి మాణిక్యరావు గారు ఇల్లు, ఈ ఇల్లు ఇది ఇటీవల ఒక పది రోజుల కిందట బాగా గాలి వాన వచ్చి పైన అదిగో చూడండి, చింత చెట్టు కొమ్మలు పెద్ద కొమ్మలు ఇరిగిపోయి ఇంటి మీద పడి, ఇంటి మీద పడుతున్న రేకులను పగిలిపోయి, ఆ కొమ్మ ఇరిగి ఇంటి మీద పడి రేకులు పగిలిపోయి తన ఇల్లు మొత్తం కూడా పాడైపోయింది. తన ఇల్లు కూడా చూద్దామండి, ఇల్లు రేకులన్నీ పగిలిపోయి, ఈ రకంగా ఇల్లు పగిలిపోయి అంతా అయిపోయి చూడండి. మాణిక్యరావు గారి భార్య పెద్ద ఆమె పేదరికంలో ఉన్నారు. అయినా కూడా యానాదులకి ఏదో సేవ చేయాలి, యానాదులు మనవంతు బాగు చేయాలి అని ఈ పెద్ద ఆమె భర్త పూరేటి మాణిక్యరావు గారు మన సంఘంలో యానాది మహానాడులో స్టేట్ కన్వీనర్గా పనిచేస్తున్నారు. వయసు డెబ్బై డెబ్బై పైనే ఉంటాయి. అయినా కూడా ఎప్పుడు నిరంతరం యువకుడిలాగా యాక్టివ్గా పనిచేస్తూ ఉంటాడు. మన కులాన్ని బాగు చేయాలన్నటువంటి ఆలోచన విధానంతో నాకు చేదోడుగా నిలబడతాడు. ప్రతి విషయంలో నాతో నా వెన్నంటి నడుస్తూ ఉంటాడు. చూడండి వాళ్ళ ఇల్లు ఒకసారి పరిస్థితి చూడండి. ఫ్యాన్ ఆఫ్ అమ్మ, ఫ్యాన్ ఆఫ్. చూడండి వాళ్ళ ఇంటి పరిస్థితి చూడండి. ఇంట్లో రేకులు పగిలిపోయి అంతా ఇల్లంతా ఇల్లంతా కారుతా ఉంది. ఇల్లంతా పగిలిపోయి రేకులు పగిలిపోయి వాళ్ళ పరిస్థితి కూడా, ఇల్లు పరిస్థితి చూడండి, చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. ఇతనికి మనం హెల్ప్ చేయాలి. కులం కోసం నిరంతరం కష్టపడేటువంటి గుణం ఉన్నటువంటి పూరేటి మాణిక్యరావు గారు కడు పేదరికంలో ఉన్నాడు. ఈరోజు ఈయన చేసే కార్యక్రమాల వల్ల సమాజంలో మన యానాది కులాన్ని బాగు చేయాలన్న ఆలోచనతో ముందుకు నడుస్తూ ఉంటాడు. ఇది పరిస్థితి. రేకులను పగిలిపోయినాయి, ఇలాంటి పగిలిపోయి పగిలిపోయి మొత్తం ఇల్లంతా పాడైపోయింది. మనం హెల్ప్ చేద్దాం, ఖచ్చితంగా హెల్ప్ చేసి ఇలా చిన్న గదిలో ఉంటాడు, పక్కన కొడుకుంటాడు. అంత రేకులన్నీ పగిలిపోయినాయి. చిన్న వీడియో తీస్తాను.